నమస్తే అండి. ఆందోళన పడుతున్నారా? ప్రతిరోజు ఏదో ఒక విషయం గురించి, జీవితం ఎలా జరుగుతుందని. ఆందోళన లేకుండా ఉండవచ్చు అనే విషయం తెలియజేసే అద్భుతమైన పరిష్కార మార్గం. డాక్టర్ మురళీధర్ గారి ఎన్నో సంవత్సరాల పరిశీలన, ప్రయోగపూర్వకంగా తెలుసుకున్న విషయాలు ఎంతోమందికి ఇప్పటికే మంచి ఫలితాలు ఇచ్చిన program. Universal lifestyle drugless treatment centre conscious travel to known నిర్వహించే శివోహం పంచభూతతత్వం ఆన్లైన్ ప్రోగ్రామ్ 9/9/2025 నుండి స్టార్ట్ అవుతుంది. జాయిన్ అవ్వండి. జీవితం ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, వైభోగవంతంగా చేసుకోండి. Time 5 AM to 6 AM. Contact number 7702588806. Thank you.